Pratidhwani కి స్వాగతం. కాలుష్య మూసీని ప్రక్షాళన చేసేందుకు హైదరాబాద్ మహానగరానికి ప్రత్యేక ఆకర్షణగా మలిచే లక్ష్యంగా వడివడిగా అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మురికి మూసి బాగుపడితే చూడాలని ఎదురుచూస్తున్న ఎంతో మందిలో ఈ పరిణామాలు కొత్త ఆశలు చిగురించేలా చేస్తున్నాయి. థేమ్స్ నదీ స్థాయిలో తీర్చిదిద్దాలన్న సంకల్పానికి అనుగుణంగా నిధుల అన్వేషణ, విధానపరమైన నిర్ణయాల్లో కనిపిస్తున్న వేగమే అందుకు కారణం. మరి వందల ఏళ్ల హైదరాబాద్ నగర చరిత్రకు సాక్షిగా నిలిచే మూసీని అంతే అందంగా తిరిగి ముస్తాబు చేయాలంటే ఇప్పుడు అధిగమించాల్సిన సవాళ్లేంటి? ఎస్టీపీల నిర్మాణం, బఫర్ జోన్ ఖరారు, గోదావరి జలాల తరలింపుతో ఇంకా ఏం చేస్తే మూసీని అనుకున్న కొత్త రూపంలో చూడొచ్చు? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు పద్మనాభరెడ్డి గారు, సుపరిపాలన వేదిక కార్యదర్శి, లుబ్నా సర్వత్ గారు, Save Our Urban Lakes convener. Right, ముందుగా పద్మనాభరెడ్డి గారు, మూసీ ప్రక్షాళన దిశగా ప్రణాళికల ఖరారు, బఫర్ జోన్ నిర్ధారణ, ఎస్టీపీల నిర్మాణం కోసం మొదటిసారి ప్రభుత్వం మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడాన్ని ఎలా చూస్తున్నారు?
అంటే ఇది ఒక మంచి పరిణామమే. ఎందుకంటే మూసీ హైదరాబాద్ మధ్యలో నుంచి పారుతూ ఉంది. దాన్ని మనం బాగు చేసుకుంటే, సుందరీకరణ చేసుకున్నట్టయితే ప్రజలకు ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటిలో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అని చెప్పేసేసి అప్పుడు స్టార్ట్ చేసినారు. అప్పుడు సుమారు ఒక నాలుగు వందల కోట్లు బడ్జెట్తోని కేంద్ర ప్రభుత్వం సెవెంటీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్తో పనులు పెట్టినారు, మొదలుపెట్టినారు. కంప్లీట్ కాలేదు. Second phase of Musi development అని చేసి చేసినారు. కానీ ఏదో కారణాలతోని అప్పుడు పని నిలిచిపోయింది. మధ్యలో ఇక సుమారు ఒక పది పన్నెండు సంవత్సరాలు అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ప్రభుత్వము ఇమీడియట్గా దాన్ని పెద్ద ఎత్తున డబ్బులు కేటాయించి చక్కగా దాన్ని డెవలప్ చేస్తామనడం శుభ పరిణామం. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే, తొందరపడకుండా ప్రాపర్ ప్లానింగ్ చేయాలి. అసలు మూసీ కలుషితం కావడానికి ఉన్న కారణాలేంటి? మూసీ లోపల విపరీతంగా ఇండస్ట్రియల్ పొల్యూషన్ వస్తుంది. ఒక మానవ తోని తయారైన కలుషితాలే కాకుండా ఇండస్ట్రియల్ పొల్యూషన్ బాగా జరుగుతూ ఉంది. రెండోది ఏంటంటే, దాంట్లోపల మొదట్లో అంటే రెండు వేల ఒకటి రెండులో సర్వే చేసినప్పుడు ఒక నాలుగు వేల ఎంక్రోచ్మెంట్స్ ఉన్నట్టు కనుగొన్నారు. ఇవాళ పదివేలు దాటిపోయినాయి అవి. అంటే ఇంకా సమయం గడుస్తున్న కొద్దీ దాంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఫస్ట్ ప్రియారిటీ ప్రాపర్ ప్లానింగ్ ఏంటంటే ఆ ఎంక్రోచ్మెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇంకెక్కడైనా రిహాబిలిటేషన్ చేస్తే ఇది ఈజీ అవుతుంది. లేనట్టయితే ఇప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ అట్లనే ఉన్నట్టు ఏదో ఎస్టీపీలు కట్టిన తర్వాత పెద్దగా లాభం ఉండదు. ఎంక్రోచ్మెంట్ తీసేయాలంటే రాజకీయ ఒత్తిళ్ళు కూడా వస్తాయి. డెమోక్రటిక్ కంట్రీ మనది, అక్కడ ప్రజలకు ఎమ్మెల్యేలో కార్పొరేటర్స్ వచ్చి తీసేయకుండా ఇదవుతారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ సంబంధిత ఎమ్మెల్యేస్తో కూర్చొని డీటెయిల్స్ చేసి ప్రజలను ఒప్పించి దాంట్లోపల ఎవరెవరైతే ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళను ఒప్పించి వాళ్ళను బయటకు తీసేసేసి ఎంక్రోచ్మెంట్స్ అన్నీ లేకుండా చేసినట్టయితే బాగుంటుంది.
ఓకే
లేనట్టయితే డబ్బు ఖర్చు అయిపోతుంది. ఇంతకు మొదలు ఎట్లయితే ఖర్చు అయిందో అలా ఖర్చు అయిపోయి అనుకున్న రిజల్ట్స్ రావండి.
ఓకే లుబ్నా గారు, Save Our Urban Lakes convener, సామాజిక ఉద్యమకారునిగా ఎంతో కాలంగా మీరు ఈ మూసీ ప్రక్షాళన పరిరక్షణ కోసం పోరాడుతున్నారు. ప్రస్తుత పరిణామాలపై మీ అభిప్రాయం ఏంటి?
యా, thanks అండి యాంకర్ గారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. కాకపోతే ఒక క్లారిఫికేషన్ అండి, నేను ఇప్పుడు save our urban lakes convener కాదు, two thousand eighteen nineteen నుంచి నేను కాదు కన్వీనర్.
okay
ఓకే,
ఓకే అండి. ఓకే
ఈ ఇంపార్టెంట్ టాపిక్ మీద పద్మనాభరెడ్డి గారు is a very right person. ఆయన పిల్ కూడా ఉంది, అట్లాగే నా పిల్ కూడా ఉంది ది హైకోర్టులో. పద్మనాభరెడ్డి గారి పిల్ కూడా ఉంది హైకోర్టులో మూసీ నది మీద.
ఓకే
అయితే చెప్పాలి చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈ మూసీ నది ఎందుకు పొల్యూట్ అయింది, ఎందుకంటే దాని నార్త్ బేసిన్ సౌత్ బేసిన్లో చాలా పొల్యూషన్ అక్కడ నుంచి తరలుకుంటూ ఇక్కడికి వచ్చింది. సో పొల్యూషన్ని ఎక్కడ హ్యాండిల్ చేస్తాం ఇప్పుడు మనము? ఈ ఎస్టీపీస్ ఒక సొల్యూషనా? అది ఒక పెద్ద ప్రశ్న. అండ్ ఇన్ my opinion, ఎందుకంటే ఈ ఎస్టీపీలు ఏదైతే ఇప్పుడు six thousand seven thousand crores గల ఈ ఎస్టీపీస్, ఇది నా హుసేన్ సాగర్ కేసులోనే ఇది గవర్నమెంట్ సమాధానం ఇచ్చిందన్నమాట. హుసేన్ సాగర్ పొల్యూషన్ ఆపడానికి, మూసీ నది పొల్యూషన్ ఆపడానికి ఏప్రిల్ టూ థౌజండ్ ఫైవ్లో హుసేన్ సాగర్ డీ వాటర్ అయిపోతున్నప్పుడు నేను కేసు వేశాను. ఆ కేసులోనే సమాధానంగా వీళ్ళు ఇది ఇచ్చారు, ఏది forty fifty S T Ps forty S T Ps అనుకుంటా. సో అప్పుడే నేను అబ్జెక్షన్స్ పెట్టేశాను, అప్లికా పెటిషనర్గా నేను అబ్జెక్షన్ పెట్టాను. వీళ్ళు ఆల్టర్నేటివ్ స్టడీస్ ఏం చేశారు, పైగా బిల్డింగ్ రూల్స్ ఏమంటున్నాయి, అక్కడ బిల్డింగ్ రూల్స్లో ఉన్నాయి అది వాళ్ళు బిల్డింగ్లో ఎస్టీపీలు పెట్టుకోవాలని, విసినిటీలో ఎక్కడ జనరేట్ అవుతుందో అక్కడే ప్రక్షాళన అవ్వాలి, అక్కడే మొత్తం క్లీన్ అయిపోవాలి అని చెప్పి చాలా రూల్స్ ఉన్నాయి. బిల్డింగ్ రూల్స్ ఉన్నాయి, సెంట్రల్ రూల్స్ ఉన్నాయి, supreme court monitoring committee rules ఉన్నాయి. సో ఇది this is not proper. ఒక ఎట్లా ఉందంటే పైపులు పెట్టడం, ఆ టెక్నాలజీ యూజ్ చేయడం, అది ఏమో మనం ఎక్కడైతే ఫ్లై ఇక్కడ నేను తార్నాకలో ఫ్లష్ కొడితే అది పాకుంటూ మూసి నదిలోకి, తర్వాత వాడేపల్లిలోకి, తర్వాత కృష్ణా నదిలోకి, కృష్ణా జలాలు మళ్ళీ ఇక్కడికి తాగనికి. I mean ఎడ్యుకేషన్తో టెక్నాలజీతో మనం ఏం చేస్తున్నాం అన్నది పద్మనాభరెడ్డి గారు చెప్పినట్టు this requires a patient. It is a very very good intention and very sincere intention. But ఇది థేమ్స్ లాగా చేయాలా, ఇది దానిలాగా చేయాలా కాదు, ఇది న్యాచురలైజ్డ్ గా మూసి ఎట్లా ఉండాలా అట్లా ఉండాలా. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను అక్కడ మూసీ దగ్గరికి వెళ్ళాను, ఎందుకంటే చాలా ఫ్లడ్స్ వచ్చినాయి. అయితే ఆ ఫ్లడ్స్లో అప్పుడు వాళ్ళు కేటాయించి పూర్వ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము చాలా పైసలు స్క్వాంటర్ అన్నమాట, అంటే మూసి నది లోపల ఊరికి అలా పడేసారు డబ్బులు. ఇవి నది లోపల వాళ్ళు వాక్ వేస్ జనరేట్ చేస్తే ఫ్లడ్ రాగానే వాక్ వేస్ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. సో ఆ టైంలో నేను అక్కడికి వెళ్ళాను. ఆ గండిపేట ఆ నీళ్ళన్నీ వికారాబాద్ నుంచి అనంతగిరి నుంచి వస్తున్న నీళ్ళన్నీ అసలు మూసి అసలు ఈ కంపంత ఎక్కడికి పోయింది అని అడిగే అడిగాను నేను. అంత ఫ్రెష్ వాటర్ స్మెల్ అన్నమాట. ఎందుకంటే అనంతగిరి హిల్స్ లోకి చాలా ఫ్రెష్ స్మెల్, అది అది వేరే రకమైన నీళ్ళు అవి. కృష్ణా గోదావరి జలాలు వేరు, ప్రతి చోట వేరే వేరే కాంపోజిషన్ ఉంటుంది వాటర్ది. సో కాబట్టి అనంతగిరి హిల్స్ నుంచి వస్తున్న నీళ్లు ఉస్మాన్ సాగర్ నివాసానికి ఈసా మూసీ నదిలోకి మూసా వస్తున్నారు. ఈ వాటర్ చాలా స్పెషల్ వాటర్స్. సో ఆ ఎంత ఫ్రెష్ స్మెల్ అంటే అక్కడ నిలబడ్డే ఆ ట్వంటీ థౌజండ్ ట్వంటీ అక్టోబర్ నవంబర్లో అసలు మీరు మర్చిపో, ఏంటి మన మూ ఇది కంపు కొట్టిన మూసి ఎక్కడుంది అసలు, ఇది మూసి ఇంత బాగుంది అంటారు. So the key is that దాంట్లోకి సువేజ్ కానీ ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానీ ఫార్మా పొల్యూషన్ కానీ ఎట్లాంటి పొల్యూషన్ ఇందులోకి రాకూడదు. పైగా ట్రీట్ ఎక్కడ చేస్తారు? ఎస్టీపీస్ అంటున్నారు. ఎస్టీపీస్ క్యాపిటల్ ఇంటెన్సివ్ అండి, చాలా హ్యూజ్ క్యాపిటల్ కావాలి. ఎస్టీపీస్కి చాలా ఎనర్జీ కావాలి, ఎస్టీపీకి చాలా మెయింటెనెన్స్ కావాలి. ఆర్టీఏ వేసి మెయింటెనెన్స్ చేస్తే చేస్తున్నారు, అది కూడా కనుక్కున్నాను నేను, చాలా మెయింటెనెన్స్ కావాలి. సో ఇవన్నీ ఇలా ఉండగా దీనికి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా లేవా? ఎస్, మేము రీసెర్చ్ చేసాం, మేము సంతోషించాం that there are many many alternatives, many dry latrines లాంటివి అండ్ ఫిన్లాండ్ మెథడాలజీస్ లాంటివి, డిఆర్డిఓ లాంటివి చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయన్నమాట. కస్టమైజ్ చేసి ఎక్కడికక్కడ నార్త్ బేసిన్లో సౌత్ బేసిన్లో కనుక మనం ఆ రకంగా కూడా ఆలోచిస్తే ఎంత డబ్బులు సేవ్ చేయొచ్చు, ఎంత సిన్సియర్ ప్లానింగ్. ఈ ఈ పోట్లాటలు ఇవన్నీ ఏమి ఉండవు అన్నమాట. ఏంటి ఈ నా ల్యాండ్ ఎక్వైర్, ఈ ల్యాండ్ ఎక్వైర్ పో, ఇది ఆల్రెడీ నిజాం జమానాలోనే ఇరువైపులా స్టోన్ తో చేసిన బౌండరీ డికరేటివ్ గా అన్నమాట. నిజాం జమానాలో ఏం చేసినా ఏస్థెటిక్ గా చేసేవారు ప్రతిదీ.
ఓకే
పబ్లిక్ కి వచ్చినా తన ప్యాలెస్ కి పనికొచ్చినా రెండు ఆర్భటంగానే ఉండేవి. సో ఈ రివర్ కి ఇరువైపులా మంచి మంచి నిలబడడానికి కట్టిన కట్టడాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ ఏది బౌండరీకి ఆ పెట్టానో ఆ వాల్స్ ఇప్పటికీ ఉన్నాయి, పీరియడ్.
ఓకే అండి,
ఆ వాల్స్ లోపల ఏముండకూడదు, అయిపోయి. కానీ ఈ రోజుకి కూడా మీరు వెళ్ళి చూడండి, కొత్త కొత్త ఎంక్రోచ్మెంట్. ఉస్మానియా దవాఖానా ముందరే ఆయన లోపల ల్యాండ్ పెట్టేసి ముందు గ్రీన్ ఎనర్జీ అని పెట్టారు, ఇప్పుడేమో అక్కడేమో వాడిన పార్కింగ్ పెట్టేసి ఇల్లీగల్ సంపాదిస్తున్నాడు.
ఓకే లుబ్నా గారు, ఈ టాపిక్ మళ్ళీ డిస్కస్ చేద్దాం. పద్మనాభరెడ్డి గారు, మూసీ ప్రక్షాళన ఆవశ్యకతపై మీరు రెండు వేల పదహారులో హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా దాఖలు చేశారు.
ఎస్.
సమస్య తీవ్రతపై అసలు మీరు గమనించిన అంశాలేంటి?
అంటే మూసీ అన్నది అనంతగిరి హిల్స్లో నుంచి అక్కడ పుట్టి హైదరాబాద్ నగరానికి ఒక వంద కిలోమీటర్లు ట్రావెల్ చేసి హైదరాబాద్ నగరానికి వస్తుంది. హైదరాబాద్ నగరానికి వచ్చే వరకు కూడా మూసీలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే సిటీలో ఎంటర్ అవుతుందో ఇప్పుడు సుమారుగా ఒక అరవై కిలోమీటర్లు సిటీలో ప్రయాణం చేస్తుంది. అక్కడ ఈ యొక్క ఏదైతే దాంట్లో పలక పొల్యూషన్ జరుగుతూ ఉందో అది చాలా సీరియస్గా ఉంది. మూసీకి చుట్టుపక్కల పన్నెండు ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఇవి కెమికల్, తర్వాత టెక్స్టైల్, బ్యాటరీసు, ఇటువంటి యొక్క పాయిజనస్ కెమికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అయితే నిబంధనలో వాళ్ళు అక్కడనే ట్రీట్ చేసుకోవాలని, లేనట్టయితే సెంట్రలైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టుకోవాలన్నది ఇది జరగడం లేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చూసి చూడనట్టుగా ఉంది. సో ఇప్పుడు సమస్య ఏమైందంటే మూసీ నది లోపల విపరీతమైన కాలుష్యం ఉందని చెప్పినప్పుడు ఒకటి కొత్తగా రబ్బర్ డ్యామ్ అని ఒకటి కట్టినారు హైకోర్టు దగ్గర. ఆస్ట్రియన్ టెక్నాలజీ అనేది తెచ్చి యాభై కోట్లు ఖర్చు పెట్టి రబ్బర్ డ్యామ్ అని అక్కడ పైన వచ్చే తూ కలుషితం అంతా అక్కడ ఆగిపోతుందని. అది సక్సెస్ కాలేదు, కానీ విపరీతమైన దోమలు రావటం వల్ల మళ్ళీ దాన్ని తీసేసినారు. ఇంకొకటి సీరియస్ ఇష్యూ ఏంటంటే ఈ మూసీ యొక్క రసాయనాలు కలిసినటువంటి పాయిజనస్ వాటర్ వాటర్తో కూరగాయలు పండిస్తున్నారు, పశుగ్రాసం పండిస్తున్నారు, తిండి గింజలు అక్కడ పండుతున్నాయి. అవన్నిటి లోపల డెఫినెట్లీ కెమికల్స్ ఉంటాయి. మనం దాన్ని తీసుకున్నప్పుడు ఆ ఫుడ్ చైన్లో మనకు కూడా వస్తుంది. ఈ విషయాలన్నీ గమనించి మేము హైకోర్టులో పిలేయడం జరిగింది. ఒక చక్కటి ప్లాన్ తయారు చేసి ఆల్రెడీ ఒక ఐదు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టినారు. ఇప్పుడు అలా కాకుండా చక్కటి ప్లాన్ తయారు చేసి మూసీకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూపించాలని మేము పిలేయడం జరిగింది. అట్లాగే లుబ్నా గారు కూడా దాంట్లో పిలేసినారు. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మేము పిలేసిన తర్వాత అడ్వకేట్ జనరల్ లేచి మేము చర్యలు తీసుకుంటున్నామంటే చీఫ్ జస్టిస్ అన్నాడయా, కొద్దిగా తలుపు తీసి కిటికీలు తీసి చూడండి, అన్నిటికంటే వరస్ట్ సఫరర్స్ హైకోర్టులో కూర్చున్న వాళ్ళమే, ఇంత వాసన వస్తుంటే మీరేం చేస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నా తీసుకుంటున్నామని చెప్పినారని. తర్వాత ఏం చేసినారంటే ఒకటి ఒక కార్పొరేషన్ పెట్టినారు, సంతోషమే, ఎందుకంటే డిపార్ట్మెంట్లు అన్నీ చేయకపోవచ్చు కాబట్టి ఒక కార్పొరేషన్ పెట్టినారు. దానికి ఒక ఎమ్మెల్యేని చైర్మన్ పెట్టినారు, మూసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ అన్నారు. మూడు సంవత్సరాలు ఒక నయా పైసా దానికి ఇవ్వలేదు. నా మాత్రంగా అప్పుడేదో మంటలు ఆర్పే పద్ధతి లోపల ఫైర్ ఫైటింగ్ ఎక్సర్సైజ్ తిరిగా ఒక కార్పొరేషన్ పెట్టేసి చేతులు దులుపుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే ఒక చాలా ఇంపార్టెంట్ ఏదైతే ఇస్తూ ఉందో దాన్ని ఒప్పుకుంటున్నాం, కానీ ప్రాపర్ ప్లానింగ్ చేయండి. ఇంకొక ఆరు నెలలు టైం తీసుకున్నా సరే కానీ ప్రాపర్ ప్లానింగ్ చేసి మొదటిది ఆ యొక్క దాంట్లో ఎంక్రోచ్మెంట్స్ తీసేయాలి. రెండవది ఈ ఈ కాలుష్యం చేసేటటువంటి ఇండస్ట్రీస్ను షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే ఆ కాలుష్యం అన్నది మామూలు ఎస్టీపీస్తోని క్లీన్ కాదు.
అటువంటప్పుడు తర్వాత ఇంప్లిమెంటేషన్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా సరిగా పనిచేయడం లేదు. వాళ్ళ ఇండస్ట్రీస్ వాళ్ళు ఏం చేసినా కానీ కళ్ళు మూసుకుంటున్నారు. ఇది నిజం. నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని తప్పు పట్టడం లేదు, కానీ ఫీల్డ్ లోపల మాత్రం చూస్తే వాళ్ళు ఏమి పని చేయడం లేదు. సో ఇంకొకటి లెఫ్ట్ ఆల్టర్నేటివ్ ఏంటంటే ఆ ఏదైతే కెమికల్స్ను ఏదైతే సీరియస్గా మనకు ఆరోగ్యాన్ని హానికరం చేసేటువంటి ఆ పదార్థాలని మూసీలో వదిలిపెడుతున్నారో వాటి ఆ ఇండస్ట్రీస్ని గుర్తించి ఔటర్ రింగ్ రోడ్ పైన పెట్టినట్టయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఎస్ ఓకే లుబ్నా గారు, సాధారణంగా హైదరాబాద్ లాంటి మహానగరం మధ్యలో నగరం పొడవునా ఒక నది ఉండటం అనేది ప్రకృతి ఇచ్చిన గొప్ప వరం. దాన్ని గనక మనం సద్వినియోగం చేసుకుంటే ఎలాంటి మార్పులు చూడొచ్చు?
ఏంటండి, ఎందుకంటే ప్రతి నదికి ఒక ఈల్డ్ అంటూ ఉంటుందండి. ఇప్పుడు మనకి మూసీ నది ఈల్డ్, మన what are we drawing, Musi నదికి మనకి ఏం లాభాలు వస్తున్నాయి సిటీని సిటీకి అని మనం చూసుకోవాలా. ఎందుకంటే ఒక మనది ఎంత మీరు చెప్పినట్టు ఎంత అదృష్టవంతులం అంటే మనం హైదరాబాద్లో మనకి సిటీ, ఇంకోటి మూసీ నది ప్రత్యేకంగా తెలంగాణ నది అది. ఎందుకంటే పుట్టేది తెలంగాణలో, వాడపల్లి ఎండేది కూడా తెలంగాణ, అక్కడ కృష్ణానది కలిసిపోతుంది అది. సో మన మన సొంత రివర్ అది. దానికి మనం మన ఈల్డ్ రావాలి అందులో నుంచి, ఈ గొప్ప నది నుంచి అని ఆ తపన ఉండాలి ఫస్ట్. సో నేననేది ఏమంటే ఈ మూసీ నది ఒకటి మనకి, నది ఒకటి, తర్వాత రెండు రిజర్వాయర్లు. ఎన్ని ఏ సిటీకి రిజర్వాయర్లు ఉన్నాయండి ఈరోజు? మన సిటీకి రెండు రిజర్వాయర్లు ఉన్నాయి మనకి, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్. అవి చెరువులు కావు, అవి రిజర్వాయర్స్. దాని తర్వాత మనకి ఆ వేల కొద్ది చెరువులు మూసీ నార్త్ బ్యాంకులో, సౌత్ బ్యాంకులో. దాని తర్వాత ఎన్నో వెల్స్ మనకి, ఎన్నో ఛానల్స్. ఇట్లా అసలు ఏంటసలు మనం అంటే సమృద్ధి గలం అన్నమాట. సో మనకి అసలు మనము ఎప్పటికీ మునగకూడదు, మనకి అర్బన్ ఫ్లడ్స్ అంటూ మనకు అసలు తెలియకూడదు. మనకేమో నీళ్ళ కొరత అన్నది మనకు ఉండకూడదు. అసలు ఇవి ఉన్న కొరత మునగడు ఉన్నాయంటే ఎట్లా అని ఎవరన్నా అడుగుతారు మనల్ని. Mismanagement, that is answer. So corruption, that is another answer. So చెప్పిన పద్మనాభ కూడా చెప్పారు, ఎస్ వాళ్ళు అవతల that ఎంక్రోచ్మెంట్స్కి ఎంక్రోచ్మెంట్కి రెస్పాన్సిబుల్ అయిన ఇరిగేషన్ ఆఫీషియల్స్ కానీ రెవెన్యూ ఆఫీషియల్స్ కానీ వాళ్ళు ఒక వైపు, ఇంకానేమో పొల్యూషన్కి రెస్పాన్సిబుల్ అయిన pollution control board. Nobody is doing the job properly. So ఇప్పుడు దీనికి మనము ఎట్లా ఏ లెవెల్కి తీసుకురావాలంటే ఇందులో మనకు ఉత్త స్టామ్ వాటరే కావాలా? ఓకే, ఎందుకంటే ట్రీటెడ్ వాటర్ గురించి కూడా ఇక్కడ కాదు ట్రీట్ అవ్వాల్సింది, ఎక్కడ ఎమినేట్, ఎక్కడ పొల్యూషన్ అవుతుందో, సివేజ్ కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, రూల్స్ ఏమున్నాయి అక్కడికక్కడే విసినిటీలో ట్రీట్ అవ్వాలా, తర్వాత రీయూజ్ చేయాలా. ఈ రెండు రూల్స్ ప్రిన్సిపల్స్ మనం ఏంటంటే కొన్ని నో నో నాన్ సెన్స్ కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి మనము. ఎపిస్టీమ్ ఏంటి మన ఎపిస్టీమ్? మనకి ఇక్కడ పర్యావరణాన్ని దెబ్బతింటూ ఏమైనా చేస్తే దాన్ని డెవలప్మెంట్ అనరు, దాన్ని డిస్ట్రక్షన్ అంటారు, పీరియడ్. అదొక పాయింట్ పెట్టుకోవాలి మనం. సో ఇప్పుడు మనము అన్ని చోట్ల మనము డిస్ట్రక్షన్ చూస్తున్నాం, డిస్ట్రక్షన్ ఆఫ్ న్యాచురల్ రిసోర్సెస్. ఈ మూసీ నదిని మనము ఎట్లా చేసుకోవాలంటే సాబర్మతిలా కాదు. Sabarmati is a total failure project. అది పైగా అది షోపుట ప్రాజెక్ట్. నర్మదా నుంచి నీళ్లు తీసుకొచ్చి అందులో వేసేసి ఇక్కడక్కడ ఆపేసి మళ్ళీ తర్వాత వదిలేసి అట్లా.
ఓకే
So we must bring it to such an extent, not of corporatization, not of capitalism. ఆ క్యాపిటల్ వస్తుంది ఇన్ని కోట్లు అన్ని కోట్లు కాదు. What is the method? న్యాచురల్ని ఎంత మూసిని ఎంత న్యాచురల్ చేస్తే అంత ప్రజలు దాని నుంచి లాభం పెడతారు.
ఓకే
ఇంకొకటి, ఈ ఎట్లయితే దుర్గం మీద కేబుల్ బ్రిడ్జ్, ఇప్పుడు మూసీ మీద కేబుల్ బ్రిడ్జ్, ఇప్పుడు మూసీని మధ్య మీద వంతెనలు, అది కాదు కదా, షోపుటప్ కాదు కదా. దాంట్లో నుంచి మనకు ఆ ఏదైతే టూ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీలో నేను నీళ్ళ వాసన వస్తుందని చెప్పాను కదా, ఆ రకంగా ఉండాల. అది డ్రై ఫ్లోస్, డ్రై ఫ్లోస్ అని వీళ్ళొక కొత్త చెత్త పదం అది ఈ సూయేజ్ బోర్డు వాళ్ళు మాట్లా డ్రై ఫ్లోస్ అంటే ఏంటి తెలుసా?
ఓకే అండి.
రెయిన్ లేనప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి ఇందులో అంటే ఏంటది? మురికి నీళ్ళు అన్నమాట. అవి డ్రై ఫ్లోస్ అంట. అవి డ్రై ఫ్లోస్ ఉండొచ్చునా? దానికి ఒక పదం కూడా పెట్టేసుకున్నారు. సో అట్లా కాకుండా ఒక మనం ఒక స్టిపులేషన్ పెట్టుకోవాలి, nothing with any other water, only storm water.
ఓకే లుబ్నా గారు. Okay
అప్పుడు మనకి ఈల్డ్స్ అవన్నీ సరిగ్గా వస్తాయి.
పద్మనాభరెడ్డి గారు, ఇప్పటి వరకు మూసీ ప్రక్షాళనకు ఎన్ని ప్రయత్నాలు జరిగాయి, వాటి వల్ల అసలు ఏం సాధించాం, వాటిల్లో మీరు గమనించిన లోపాలను బట్టి ప్రస్తుత ప్రయత్నంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
మొదట్లో రెండు వేల ఒకటిలో మొదటిసారి ప్రయత్నం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ అది, రివర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి. తర్వాత రబ్బర్ డ్యామ్ అని ఇంకొకటి తయారు చేసినారు మన వాళ్ళు. ఇక అప్పటి నుంచి కొన్ని స్కీమ్స్ చేసినారు. అంటే సర్వే చేసి ఆర్వీ కన్స్ట్రక్షన్స్, ఆర్వీ కన్సల్టెంట్స్ అని వాళ్ళతోని చేయిస్తే వాళ్ళు కూడా ఇదే చెప్పినారు. ఏంటంటే మన ఇవి కట్టాలి, ఐడి వర్క్స్ చేయాలా, ఎస్టీపీస్ కట్టాలా, ఎంక్రోచ్మెంట్ తీసేయాలి, మూడు చెప్పినారు. కానీ అవేమి జరగలే, అంతకే ఆగిపోయింది. ఇప్పుడు జ జరుగుతున్నది ఏంటంటే మూడు ఆర్గనైజేషన్స్ దీంట్లో పనిచేస్తున్నాయి ఇవి ఇవాళ ప్రోగ్రాం లోపల. నంబర్ వన్ ఏదైతే మన వాటర్ బోర్డు ఉందో వాళ్ళు ఒకటి, రెండవది హెచ్ఎండిఏ, మూడవది ఈ కార్పొరేషన్ సెపరేట్గా ఉంది. ఇక్కడ నా యొక్క చిన్న సలహా ఏంటంటే, ఇప్పుడు అస్తమానము ఎస్టీపీసీలు కట్టుకుంటూ పోవడమేనా, లేకుంటే అసలు దాంట్లో ఫ్లో ఎంత వస్తూ ఉంది, ఎక్కడ కలుషితం అవుతుంది, ఏ విధంగా చేయాలన్నది లేదు. ఇప్పుడు ఉదాహరణకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మూసీ నదిలో వచ్చే వరదకు ఇవాళ చాలా డిఫరెన్స్ ఉంది. ఆ పరివాహక ప్రాంతం లోపల మొత్తం చెక్ డ్యామ్స్ కట్టేసినారు. సో వర్షాకాలం తప్ప మూసీ నది లోపల నీళ్లు ఉండవు. ఇప్పుడే లుబ్నా గారు చెప్పినట్టు ఒక మన డ్రైనేజ్ వాటర్ ఏ ఉంటుంది కానీ సీవరేజ్ వాటర్ ఏమి ఉండదు దాంట్లోపల. ఒక ఈ ఈ పరిస్థితులలో గోదావరి నుంచి నీళ్లు తెచ్చి గండిపేటలో నింపుతాము, గండిపేట నుంచి నీళ్ళు తెచ్చి మూసీ లోపల బోటింగ్ పెడతాము. ఇటువంటి అన్ని ఖర్చుతో కూడుకున్న పని అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే మూసీ కలుషితం కాకుండా స్వచ్ఛమైన నీరు పారితే చాలు. సో ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఏదైతే మీరు ప్లాన్ చేస్తున్నారో, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు ఏదో అన్నారు కదా, దాని యొక్క డిపిఆర్ ప్రజలకు తెలపండి, ఇగో మేము ఈ విధంగా చేస్తున్నామని. దీంట్లో ఇంకా వరల్డ్ బ్యాంక్ లోన్ కూడా అంటున్నారు. తర్వాత కొన్ని సందర్భాల్లో లక్ష యాభై వేల కోట్లతో మూసీని ప్రపంచంలో అతి సుందరమైన దానిగా చేస్తామంటున్నారు. ఇవన్నీ కూడా కాకుండా అసలు మీరు ఏం చేయదలుచుకున్నారు, what is your action plan, అది ప్రజల్లో ప్రజా జనబాహుల్యంకి రావాలా. వచ్చినప్పుడు ప్రజల నుంచి కూడా సలహాలు వస్తాయి. కానీ తొందరపాటు చర్యగా డబ్బు కేటాయించేసేసి మళ్ళీ అదే పాత మూసలేసినట్టుగా ఐడి వర్క్స్ తర్వాత ఎస్టీపీ వర్క్స్ చేస్తామంటే ఒక ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మూసి కలుషితం కాకుండా చూడడం ఒక ఎత్తు, ఒకవేళ కలుషితం కొన్ని సందర్భాల్లో అయితే దాన్ని ట్రీట్ చేయడం ఒక ఎత్తు. ఇప్పుడు కలుషితమైన నీటిని ట్రీట్ చేస్తామంటున్నారు కానీ కలుషితం కాకుండా ఏమేం చర్యలు తీసుకుంటున్నారో అది చెప్పడం లేదు. ఒక దిట్టమైన మంచి చక్కటి యాక్షన్ ప్లాన్ కావాలా, ప్రజలకు తెలవాలా, ఏ ఆర్గనైజేషన్ చేస్తుంది, ఎలా చేస్తుంది, అది కూడా అన్ని తెలవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజలకు ఈ యొక్క స్కీమ్ మీద నమ్మిక కలుగుతుంది. లేనట్టయితే మళ్ళీ చాలా స్కీమ్స్ చూసినాం మనము, ప్రజాధనం వేస్ట్ అవుతుంది. ప్రభుత్వం ఉద్దేశం బాగుంది, we will appreciate, కానీ ఇంప్లిమెంటేషన్ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా నా అనుభవం చెప్తా ఉంది. ఇది P pollution control board, revenue department, electricity department, తర్వాత వాటర్ బోర్డు, ఇవన్నీ కలవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక ప్రోగ్రామ్ తయారు చేయాలి. ఇక్కడ ఇంకోటి పదివేల ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి మూసీ లోపల, అందరూ ఇండ్లు కట్టుకున్నారు, ప్రతి వాళ్ళకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చినారు, వాటర్ కనెక్షన్ ఇచ్చినారు. ఎట్లా ఇస్తారండి?
ఓకే
మామూలు వాడు తన సొంత భూమి లోపల ఇల్లు కట్టుకుని కరెంట్ కనెక్షన్ అడిగితే నానా తిప్పలు పెడతారు. అక్కడ ఇలా జరిగింది, తప్పులు జరిగినాయి. ఇప్పటికైనా కానీ దాన్ని సరిదిద్దుకొని మొదలు ఎవిక్షన్ వాళ్ళను తీసేయండి అక్కడ నుంచి, రెండోది ఇండస్ట్రీస్ని షిఫ్ట్ చేయండి, మూడోది మూడోది పాత పద్ధతిలో చేయకుండా కొత్తగా ఆలోచించండి.
ఓకే అండి. ఓకే లుబ్నా గారు, మూసీ ప్రక్షాళనపై ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్న వ్యర్థాల పారబోత అనేది సవాల్గా మారింది. దాంతోపాటు ఎస్టీపీల నిర్వహణ లోపాలు, ఆక్రమణల విషయంలో ఏం చేయాలి?
వ్యర్థాలు మూసీలోకి బోత్ సాలిడ్ లిక్విడ్ రెండు వస్తున్నాయండి. ఇప్పుడు ఇందాక మనం లిక్విడ్ చెప్పుకున్నాం ఏమేమి వస్తున్నాయనేది. అలా కాకుండా దాని మీద సాలిడ్ వేస్ట్ అటాక్ కూడా ఉంది, దాని మీద ఎంక్రోచ్మెంట్ అటాక్ కూడా ఉంది. సో ఇప్పుడు సాలిడ్ వేస్ట్కి ఇప్పుడు మొన్న కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కలిశారు తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్లో అమరాపల్లి గారికి డైరెక్ట్గా ముఖాముఖి చెప్పాను నేను, మీరు segregation at source, decentralized handling చేయకపోతే నా స్వచ్ఛదనం నా పచ్చదనం ఏమీ ఉండదు అని ఫేస్ టు ఫేస్ చెప్పాను ఆవిడికి నేను. ఎందుకు అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా అది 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 మాట్లాడితే మళ్ళీ ఇంకొక స్కామ్. అది ట్వంటీ సిక్స్టీన్లో గ్రీన్ బిన్ బ్లూ బిన్ అని ఇచ్చారు. అది ఏమైందో ఎవరికి తెలియదు. దాని తర్వాత ఎలక్షన్స్కి ముందర ఇచ్చారు, దాని తర్వాత సమాప్తం. సో అట్లా కాకుండా ఇప్పుడు ఇప్పుడైనా మనము it is very important. ఎందుకంటే జవహర్ నగర్లో ఒక పెద్ద నరకం తయారైపోయింది అక్కడ. అది కాకుండా ఇక్కడ సిటీ లోపల మొత్తం మూసీ నది మొత్తం ఏమో చెత్తనే ఉన్నది. ప్రతి చెరువులో చెత్త ఉంది, మీకు ప్రతి స్ట్రీట్లో చెత్త ఉంది. ఎందుకు? ఎందుకంటే అది ఒక ర్యాంకీతో ఒక కరప్ట్ కాంట్రాక్ట్ అయింది. ఆ దానికి సొల్యూషన్ ఏంటి అంటే మనము డీసెంట్రలైజ్గా చెత్త పొడి సెగ్రిగేట్ చేయాలా, తడి చెత్త పొడి, దాని తర్వాత దాన్ని హ్యాండిల్ చేయాలా. సో అక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ స్టెప్ మూసి ప్రక్షాళనకి ఫస్ట్ స్టెప్ అది అంటున్నా నేను. ఎందుకు అంటున్నాను? ఎందుకు అంటే ప్రతి చెరువుకి మీకు ఇంపార్టెంట్ టూ త్రీ పాయింట్స్ చెప్తాను చూడండి, మన ఆడియన్స్కి అర్థమైపోయేటట్టు. దుర్గం చెరువు ఉందా? దుర్గం చెరువు నుంచి మల్కం చెరువుకి వస్తుంది, మల్కం చెరువు నుంచి ఇబ్రాహీం చెరువుకి వస్తుంది, తర్వాత ఇబ్రాహీం చెరువు నుంచి మూసీ నదిలోకి వస్తుంది. అంటే ఆ బేసిన్ మొత్తం ఇప్పుడు ఒక ఒక పాయింట్ సోర్స్ పాయింట్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేశాను. అట్లాగే ఇక్కడ మీకు ఎక్కడ సురారం చెరువు విలేజ్ దగ్గర నుంచి మీకు కూకట్పల్లి నాలా ద్వారా హుసేన్ నగర్ హుసేన్ సాగర్లోకి వచ్చి పరిగి చెరువులోకి వచ్చి పరిగి చెరువుది కూడా హుసేన్ సాగర్లోకి వచ్చి హుసేన్ సాగర్ నుంచి అంబర్పేట్ దగ్గర three thirty five M L D S T P అందులో నది లోపలే పెట్టేసి ఆ ఎస్టిపి ద్వారా అక్కడ ఉంది. ఇట్లా ఎన్నో, అట్లాగే నాచారం చెరువు, నల్ల చెరువు, మళ్ళీ మూసినది, ఇట్లా ఎన్నో పాయింట్స్ అన్నమాట. అట్లాగే నాయకిలా తలాబ్, లంగర్ హౌస్, గోల్కొండ మన బాపుఘాట్ దగ్గర అక్కడ మళ్ళీ కలుస్తుంది. ఇట్లా ఎన్నో పాయింట్స్ అన్నమాట. ఇట్లా సౌత్ బేసిన్ లో మీరాలం చెరువు దగ్గర.
ఓకే
సో నే ఒకటే మనం ఇప్పుడు అర్థమైంది ఏంటి మనకి, ఈ క్యానపీ మొత్తం ఏంటి అన్ని చోట్ల సొలి సువేజే ఉంది. ఎందుకంటే ఎక్కడ హ్యాండిల్ చేయట్లేదు. మూసిని పొల్యూట్ చేసి ఇప్పుడు మేము మూసీ నదిని పట్టుకున్నాం, ఇక్కడ అన్ని ఎస్టీపీస్ పెట్టేస్తామని చెప్పి వేల కోట్లు అని చెప్పేస్తున్నారు. అది కాదు కదా. We have to stand back, look, water daughter solid waste అని నేను చెప్పాను.
okay అండి,
మీరు అది చేయకపోతే ఏమీ చేయలేరు అసలు. అసలు పొల్యూషన్ అనేది ఎప్పుడు ఆగదు ఆ సెగ్రిగేషన్ సోర్స్ అండ్ అది డీసెంట్ హ్యాండిల్ చేయకపోతే.
ఓకే అండి,
అట్లాగే లిక్విడ్ వేస్ట్ కి కూడా అట్ సోర్స్ హ్యాండిల్ చేయాలా, మళ్ళీ రీయూజ్ చేయండి. నాకు యాక్చువల్ ఎగ్జాంపుల్స్ తెలుసు, ఎక్కడ బిల్డింగ్స్ ఏమో వాళ్ళు ఆ ఎందుకండి వాళ్ళు ఏదో స్టార్టింగ్ లో చెప్పారని చేసిన తర్వాత వదిలేస్తున్నారు వాళ్ళు. మొత్తం ఏమో వాళ్ళకి రూల్ ఉన్నా కానీ వాళ్ళు మొత్తం స్టామ్ వాటర్ డ్రైన్స్ లో కూడా ఇప్పుడు సువేజ్ ఉన్నాయి.
ఓకే లుబ్నా గారు,
ఇప్పుడు మన సిటీ స్టామ్ వాటర్ ఏదైతే వర్షపు నీళ్ళు అన్నారో అందులో కూడా సువేజ్ నీళ్ళే ఉన్నది.
ఓకే లుబ్నా గారు,
ఆ స్థితి నుంచి మనం రావాలంటే కొంచెం పేషెంట్ గా మొత్తం నెట్వర్క్ ఏంటి అన్నది ఆ రకంగా మెథడాలజీ మీద ఎక్కువ డిపెండ్ అవ్వాలా. టెక్నాలజీ టెక్నాలజీ అంటే కాదు, ఇక్కడ మెథడాలజీ మీద కూడా మనం కేంద్రీకరించాలా.
రైట్ అండి, రైట్ అండి. ధన్యవాదాలండి లుబ్నా గారు, పద్మనాభ రెడ్డి గారు. ఇది వాళ్ళ Pratidhwani.